హలో అప్పారావు గారు, ఫంక్షన్కి వచ్చారా?
లేదు, పొలం పనులు చేయడానికి వచ్చాం. విత్తనాలు ఇస్తే జల్లుకుంటూ సికింద్రాబాద్ దగ్గరికి వెళ్ళిపోతాం. What are you talking? This is the right way to talk.
అయినా మీకు ఎందుకు అంత కోపం వస్తుంది?
కోపం వస్తే కోపం రాకపోతే కోకా కోలా వస్తుందా?
అయినా మీరు ఎందుకండి అంత బీపీ తెచ్చుకుంటున్నారు?
బీపీ వస్తే బీపీఏ తెచ్చుకుంటారు, బియ్యం బస్తా తెచ్చుకోరు.
అయినా మీకు నోరు ఎందుకు అలా లెగిస్తుంది?
నోరు తెరిస్తే నోరు లేకపోతే నాగార్జున సార్ డోర్ లెగుస్తుందా? నీకు నా సంగతి తెలీదు.
ఏంటి చెప్పండి.
రెస్పెక్టెడ్ సీఎం కేసీఆర్ గారు తెలుసు, Respected C M Y S Jaganmohan Reddy గారు తెలుసు, రెస్పెక్టెడ్ పిఎం నరేంద్ర మోడీ గారు తెలుసు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తెలుసు, నారా చంద్రబాబు నాయుడు గారు తెలుసు.
Okay. ఆహా, ఓహో, ఓహో, ఆహా,
రాత్రే ఫోన్లో మాట్లాడి జాగ్రత్తగా ఉండు, రాంగ్ నెంబర్ పెట్టేయమన్నారు.
అబ్బా ఏమన్నారేంటి? మీ ఫేస్ వాల్యూ అంతే.
ఫేస్ గురించి బేస్ గురించి మాట్లాడుకు. నేను ఈ ఫంక్షన్కి వచ్చి కారు దిగానో లేదు, అమ్మాయిలు అబ్బాయిలు నా వెనకాల చేరి ఏమన్నారు తెలుసా? అయ్యి బాబో ఏమందం ఏమందం అన్నారు తెలుసా?
హలో హలో, మీ వెనకతలే మేమున్నాం. ఏమందం ఏమందం కాదు, ఏటి మందం ఏటి మందం అన్నారు.
అలా అయితే మొన్నటికి మొన్న మా ఊరు వెళ్ళానండి. అక్కడ నన్ను అందరూ ఏమన్నారు తెలుసా? అప్పారావు గారు మీరు అచ్చం ఆత్రేయపురం పూతరేకలాగా తెల్లగా ఉన్నానన్నారు.
ఎవ ఎవడండి ఆ మాట అన్నది? అనకాపల్లి ఇనుపరాయలకు నల్లగా ఉంటాను. నేను ఒక సినిమా చేద్దాం అనుకుంటున్నాను, దానికి మంచి సింగర్స్ కావాలి.
చెయ్యి ఎవరు?
ఎవరైనా మీలో ఎవరైనా ఉంటే వచ్చి నా దగ్గరకు వచ్చి పాడితే అందులో ఒకళ్ళని సెలెక్ట్ చేస్తాను.
నేనే ఉన్నానండి.
ఏం పాటలు వచ్చు మీకు?
అన్ని పాటలు వచ్చి. ఏ పాటలు పాడాలి మీకు? హిందీ పాటలు పాడాలా, తెలుగు పాటలు పాడాలా, తమిళం పాడాలా, మలయాళం పాడాలా, భోజ్పురి పాడాలా, ఇంగ్లీష్ పాడాలా?
అవన్నీ వద్దు, తెలుగే, మన ఆంధ్ర భాష తెలుగులోనే పాటలు పాడండి.
సరే అడగండి, చెప్పండి.
వేటూరి సుందరమా సుందరరామూర్తియా?
కాదండి, ఘంటసాల గారు పాడిన పాట పాడాలా, బాలు గారు పాడిన పాట పాడాలా, జేసుదాస్ గారు పాడిన పాట?
జేసుదాస్ గారు పాట పాడండి.
జేసుదాస్ ఒకసారి క్లాప్స్ ఇవ్వండి. చాలా మంచి గాయకులు జేసుదాస్ గారు, తప్పకుండా పాడతాను. అయితే మోహన్ బాబు గారు పాడిన పాట పాడాలా, చిరంజీవి గారు పాడిన పాట పాడాలా?
అసలు మీ పాటలు వచ్చా రావా?
వచ్చండి, మీకు వినడం వచ్చా?
అయితే చిరంజీవి గారు పాట పాడండి.
చిరంజీవి గారు ఒకసారి క్లాప్స్ ఇవ్వండి. కష్టజీవి మనందరి ఇష్టజీవి శ్రీ చిరంజీవి అన్నయ్య గారికి జేసుదాస్ జేసుదాస్ గారు పాడిన పాట పాడాలా? తప్పకుండా పాడతా. వేటూరి సుందరరామమూర్తి గారు రాసిన పాట పాడాలా, అనంత శ్రీరామ్ రాసిన పాట పాడాలా?
అనంత శ్రీరామ్ గారు రాసిన పాట పాడండి.
అనంత శ్రీరామ్ రాసిన పాట దేవిశ్రీ ప్రసాద్ కంపోజిషన్లో కావాలా, లేకపోతే ఇళయరాజా గారి కంపోజిషన్లో కావాలా?
ఇళయరాజా గారి కంపోజిషన్లో పాడండి.
ఇళయరాజా రాఘవేంద్రరావు గారి సినిమాలో కావాలా?
అసలు మీకు పాటలు వచ్చా? పిచ్చి హాస్పిటల్ నుంచి ఏమైనా వచ్చారా?
పాటలు వచ్చండి.
మెంటల్ హాస్పిటల్ నుంచి వచ్చారా మీరు? పాట పాడడానికి వచ్చారా?
మీరు మీరు అక్కడి నుంచి వచ్చినట్టున్నారు.
మీరు ఒక పాట అడిగితే ఇన్ని పా ఇన్ని మాటలు ఎలా చెప్తున్నారు మీరు?
Choice is yours, voice is ours.
అసలు మీకు ఏ పాట వచ్చా పాడండి.
వేలం పాట వచ్చి పాడినా
ఒక రేజింగ్ రాజు గారు ఉన్నారు అనుకోండి.
సిచ్యువేషన్ ఇస్తారా?
ఇస్తాను, సిచ్యువేషన్ ఇస్తాను.
ఇవ్వండి.
మన ఇంటి ముందు పెద్ద వినాయకుడిని పెట్టుకున్నాం.
మీరు రేజింగ్ రాజు అన్నారు, వినాయకుని పెట్టుకు, దేనికి సంబంధం లేదు.
ముందు వినాయకుడి గురించి మాట్లాడుకుందాం.
వినాయకుని పెట్టండి.
ఇంటి ముందు వినాయకుడిని పెట్టుకున్నాం, అప్పుడు మీరు ఏం పాట పాడతారు?
ఇది సిచ్యువేషన్ కదా. ఉన్నావా అసలున్నావా, ఉంటే కళ్ళు మూసుకున్నావా, ఈ లోకం కుళ్ళు చూడకున్నావా, ఉన్నావా.
బాబా బా, సూపర్ సూపర్, క్లాప్స్ వేయండమ్మా. ఇప్పుడు ఒక రేజింగ్ రాజు గారికి రేష్మికి పెళ్లి చేసుకుంటున్నారు వాళ్ళిద్దరు ఇష్టపడి. అప్పుడు మీ సిచ్యువేషన్కి ఏం సాంగ్ పాడతారు?
రైజింగ్ రాజు గారు తెలుసా, రష్మి తెలుసా? వాళ్ళిద్దరికీ పెళ్ళి రిసెప్షన్, కుర్చీలో కూర్చున్నారు. ఒక పాట పాడాలా? పావురానికి పంజరానికి పెళ్లి చేసే పాడు లోకం, కాళరాత్రికి చందమామకి ముళ్ళు వేసే పాడు లోకం, ఇడి వెంగిళ్ళ పూడేనా ఒడి విడిగిళ్ళమయ్యేనా. ఓ ఎలా ఉంది
రేష్మికి ఇష్టమైంది రేజింగ్ రాజుని చేసుకుంటున్నారు, నీకేమైంది మధ్యలో?
ఏమండి? రేష్మికేమో ఒక ట్వంటీ ఇయర్స్ ఉంటాయి, ఆయనకేమో అరవై ఏళ్ళు ఉంటాయి. ఈ పాట కాకపోతే ఏ పాట పాడతాం మేడం? మ్యాచ్ అవ్వాలి కదా.
అరే నీకేటి బాధ? రేజింగ్ రాజుకి రేష్మి గారికి నచ్చింది చేసుకుంటున్నారు.
నాకే బాధ, ఇద్దరు ఏడు జోడు కరెక్ట్గా ఉండాలి పెళ్లి చేసుకుంటే.
ఒక నూరేళ్ల ముసలమ్మ పుట్టినరోజు చేసుకుంటుంది, అప్పుడే సాంగ్ పాడతావు?
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే, వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే.
ఆవిడ నూరేళ్ళు బ్రతికింది, దేవుడు ఆశ ఇచ్చాడు, నీకెందుకు నొప్పి?
ఏమండి, నూరేళ్ళ తర్వాత ఇంకా ఆ పుష్పం వికసిస్తుందండి. ఏం మాట్లాడుతున్నావు?
పోన్లే. ఒక ముసలాయన చనిపోయాడు, అతను పడుకు చనిపోయిన వాడిని లేపాలి, ఏం సాంగ్ పాడతావు?
లే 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 నా తాత, లే లే నా తాత. చాలా సంతోషం, మిమ్మల్ని అందరినీ నవ్వించాలని వచ్చాం, మీ అందరికీ బ్లెస్సెస్ ఇవ్వాలని వచ్చాం. చాలా సంతోషం.